అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఆటిట్యూడ్ హస్బెండ్ 11వ భాగం. రచయిత మోక్ష గారు. నువ్వు లాడ్లా కూర్చొని నా చెల్లి చేత పని చేయించుకుంటే నాకు కాక ఇంకెవరికి బాధ అన్నాడు నందు. నందు శైలు చెల్లి అనేసరికి గౌతమ్, మానస శైలుని నందుని మార్చి మార్చి చూస్తున్నారు. చెల్లి అంటే అయోమయంగా ఇద్దరూ ఒకేసారి అడిగారు. నేను తనకు అన్నయ్య అంటే తను నాకు చెల్లే కదా, భుజాలు ఎగరేశాడు నందు. నందు ఇచ్చిన పిచ్చి సమాధానానికి గౌతమ్ ఇరిటేట్ అవుతూ, నందు అంటే నీకంతా తెలుసా అని అడిగాడు. కాఫీ తాగుతున్న శైలు ఆ మాటకి కాఫీ కప్ అక్కడ పెట్టేసి కంగారుగా గౌతమ్ దగ్గరకు వచ్చి, నందుకేమీ గుర్తులేదు, మీరు పిచ్చివాగుడు వాగి వాడికి నిజం గుర్తు చేయకండి అని చిన్నగా గౌతమ్ చెవిలో చెప్పి నందుని చూస్తూ, ఏమనుకోద్దన్నయ్య, ఒక్కొక్కసారి నేను ఇలాగే పిచ్చి పిచ్చిగా మాట్లాడతారని నందుతో చెప్పింది. ఓ అయితే బావకు పిచ్చా, ఉచ్, ఎలా భరిస్తున్నావమ్మా ఇద్దరు పిచ్చోళ్ళతో మానసని గౌతమ్ని ఉద్దేశిస్తూ అన్నాడు నందు. మానస నందుకి వేలు చూపిస్తూ, ఏ ఎవరికి పిచ్చి, అసలు ఎవరు నువ్వు, ఎందుకు ఇలా మాటి మాటికి మా ఇంటికి మా ప్రాణాలు తోడేస్తున్నావు, వచ్చి కాఫీ తాగావు కదా, ఇంక వెళ్ళి ఇక్కడి నుంచి బయటికి పో అని నోటికి వచ్చినవి అన్నీ కూడా అనేస్తోంది మానస. మానస ఏంటిది, ఇంటికి వచ్చిన మనిషిని అలా అనొచ్చా, తప్పు కదా, సారీ చెప్పు అని అంది శైలు మానసని కసురుతూ. సారీ లేదు గీరీ లేదు అని మానసని అంటూ, నువ్వు ఇలా అతనికి చనువివ్వడం వల్లే ఇతను అస్తమాను మన ఇంటికి వస్తున్నాడు, ఇతను నువ్వు వెళ్ళమని చెప్తావా లేదా నేనే మెడపట్టి బయటకు గెంటైనా అంటూ పెద్ద నోరేసుకుని శైలు మీద పడింది మానస. నన్నే మెడపట్టుకుని బయటకు గెంటుతావా, గుర్తుంచుకుంటా, నువ్వన్న ప్రతి మాట నేను గుర్తుంచుకుంటాను నందు మనసులో అనుకున్నాడు. సూపర్ మ్యాన్ నువ్వు కాసేపు అలా పక్కన కూర్చోనాన్న అని బాబుని పక్కన కూర్చోబెట్టుకొని పూలందేవిలా శైలు మీద పడుతున్న మానస వేలు పట్టుకొని, కూల్ కూల్ మానస, నువ్వేదో ఉద్యోగం పోయి పుట్టెడు కష్టాల్లో ఉన్నావు కదా, నీకు ఒక ఉద్యోగం ఇచ్చి హెల్ప్ చేద్దామని వస్తే నువ్వేంటి డాల్మిషన్ అలా మీద పడుతున్నావు అన్నాడు. డాల్మిషన్ అన్న మాట విని, అదిగో మళ్ళీ డాల్మిషన్ అంటున్నావేంటి, ఏదో నీ సొంత పిల్లని అంటున్నట్టు అంటావేంటి అని అంది మానస. నందు డ్రమటిక్గా నోటికి చెయ్యడ్డు పెట్టుకొని, హవ్వా డాల్మిషన్ అని నేనెప్పుడన్నాను, ఏంటి నీ డామినేషన్ అన్నాను, కావాలంటే శైలుని అడుగు అని శైలు కేసు తిరిగి, నువ్వు చెప్పు శైలు, నేను మానసని డాల్మిషన్ అన్నానా లేక డామినేషన్ అని అన్నానా శైలుని అడిగాడు. బడ్డీ నేను బాగా విన్నాను, నువ్వు మమ్మీని డామినేషన్ అనలేదు డామినేషన్ అని అన్నావు అని బాబు కూడా నందుకి వంతపాడాడు. గౌతమ్ బాబు కేసి కళ్ళు పెద్దవి చేసి చూసి, ఓర్ని మీ బాబు రాగానే వాడు చంకలో దూరిపోయావా అని మనసులో అనుకున్నాడు. మానస నందుని ఇంకా అనుమానంగా చూసేసరికి, మానస నువ్వు ఇంకా నన్ను నమ్మట్లేదా, కావాలంటే మీ అన్నయ్య మీద కూడా ఒట్టేసి చెప్తున్నా అంటూ లేచి గౌతమ్ మీద ఒట్టు వేయడానికి వెళ్తుంటే, ఓయ్ వద్దొద్దు అని గౌతమ్ నందుని ఆపి, మా ఆవిడకు నేను ఒకగానొక మొగుణ్ణి, నన్ను వదిలేయి ప్లీజ్ అని బ్రతిమలాడాడు. నందు అల్లరికి మొహం పక్కకు పెట్టుకుని నవ్వుతున్న మానసం చూసి, ఎప్పుడు ఆ మాడు మొహం పెట్టుకుని ఉండకపోతే కనీసం రోజుకు ఒకసారైనా ఇలా నవ్వొచ్చు కదా, నవ్వితే చాలా బాగున్నావు అన్నాడు. హిహి మాకు తెలుసులే మానస ఒక వెరునవ్వు నవ్వి, నీ విశాల హృదయంతో నువ్వు నాకు ఇచ్చిన ఆఫర్కి thanks, కానీ నీ ఆఫీస్లో ఉద్యోగం నేను చచ్చినా చేయను, ఇంకా తమరు దయచేయొచ్చు ఇక్కడి నుంచి అని గుమ్మం దారిని చూపించింది మానస.
ఏయ్ చచ్చినా చేయను ఏంటి, నోటికి మంచి మాటలు రావా నీకు, చిన్నపిల్లాడి దగ్గర ఆ మాటలేంటి అని అంటూ చనువుగా మానసని కసిరాడు నందు. ఆ మాటకి మానస కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వాటిని రెప్పల మాటను అలాగే దాచేసి, నాకు నీ దగ్గర ఉద్యోగం వద్దు, నువ్వు నా ప్రజెంట్ శాలరీకి 100 రెట్లు ఎక్కువ ఇస్తానన్నా నేను నీ దగ్గర జాబ్ చేయను, ఇప్పుడు వెళ్తావా అని మళ్ళీ గుమ్మం దారి చూపించింది. అలా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు, ఈ రోజంతా టైం తీసుకో, రేపు నీకు కాల్ చేస్తాను, అప్పుడు నువ్వు ఎస్ అని చెప్పాలి, ఏమంటావు అన్నాడు నందు. నువ్వు మరీ అంత ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోకే, నేను నీకు ముందే చెప్పాను కదా నీ కంపెనీలో జాయిన్ అవ్వనని, వెళ్ళు అని నందుని విసుక్కుంది మానస. వాడి గతం గుర్తులేదు కాబట్టి సరిపోయింది, వాడి కనుక అంతా గుర్తుండి విహారీ నందు కొడుకన్నా అబద్ధం దాస్తున్నారని తెలిస్తే ఈ పాటికే మీ అంత తేల్చేసేవాడు అని మనసులో అనుకుంది శైలు. నీకు అదే చెప్తున్నాను, ఎందుకైనా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నావు? ఇదిగో నా విజిటింగ్ కార్డ్, రేపు నీ కోసం ఆఫీసులో నా క్యాబిన్ తలుపులు తెరిచే ఉంచుతాను, బాయ్ అని అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ వెనక్కి తిరిగి వచ్చి, మానస నీ మొబైల్ నెంబర్ ఇవ్వు, అంటే ఫ్యూచర్లో అవసరం ఉంటుంది కదా అని అన్నాడు నందు. ఆ మాటలకి ఎందుకు ఏమిటి అని అడిగేలోపుగానే శైలు మానస ముందుకొచ్చి మానస మొబైల్ నెంబర్ని టకటకా చెప్పేసింది నందుకి. ఆ మర్నాడు ఉదయం ఏమీ మారలేదు ఈడియట్, అప్పుడు ఎలా టార్చర్ పెట్టేవాడో ఇప్పుడు కూడా అలాగే టార్చర్ పెడుతున్నాడు శాడిస్టు, మధ్యలో ఇదొకటి అని అంటూ ముందుకు పడిన జుట్టును వెనక్కి నెట్టి, వదిన నిన్న మీ అన్నయ్య ఇచ్చాడే ఆ విజిటింగ్ కార్డు ఎక్కడ పెట్టావు అంటూ అరిచింది మానస. బ్రేక్ఫాస్ట్ చేస్తున్న నందుకి ఒక్కసారిగా పొలమారేసరికి విశ్వనాథ్ గారు నందు తలపై తట్టి మంచినీళ్ళు నోటికి అందించారు. నందు వాటర్ 2 గుటకలు వేశాక, ఎందుకు నాన్నంత హడావిడి, మెల్లిగా తినొచ్చు కదా నందుతో విశ్వనాథ్ గారు అన్నారు. ఆఫీస్ హడావిడి వల్ల కాదు డాడీ, నిన్న నేను ఒక బాబుని చూశాను, నిన్న వాడి అమ్మ చేసిన అల్లరి గుర్తొచ్చి నవ్వొచ్చింది, అందుకే పొలమారింది నందు వాటర్ ఇంకో సిప్ వేస్తూ అన్నాడు. ఏంటి వాళ్ళ అమ్మని చూస్తే నవ్వొచ్చిందా, అదేంటి అని అడిగారు ఆయన. అది వినగానే నందు మానసమోహాన్ని గుర్తు చేసుకొని, వాళ్ళ అమ్మ పెద్ద కంచు, ఆవిడ గారి నోరుకు భరించలేక వాళ్ళ ఆయన విడాకులు కూడా ఇచ్చేశాడంట, తనతో ఏదైనా మాట్లాడితే చాలు దీపావళి చిచ్చుబుడ్డిలాగా అంతెత్తుకు ఎగురుతుంది అని ప్లేట్లో చేయి కడిగేసుకొని, డాడీ నాకు ఆఫీస్కి టైం అవుతుంది, ఆవిడ గురించి మళ్ళీ ఈవినింగ్ కంటిన్యూ చేస్తాను అంటూ తన బ్రీఫ్ కేస్ని తీసుకొని బయటికి వచ్చేశాడు నందు. విశ్వనాథ్ గారు నందు వెళ్తున్న వైపు చూసి, చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడు మనస్ఫూర్తిగా నవ్వుతున్నాడు, ఈ నవ్వుకి కారణం ఏంటో నీకేమైనా తెలుసా అని ఆయన పక్కనే బ్రేక్ఫాస్ట్ చేస్తున్న నిషా అని అడిగారు. అప్పటిదాకా నందు చెప్తుంది విని కోపంతో రగిలిపోతున్న నిషా విశ్వనాథ్ గారు అలా అడిగేసరికి నిషా తడబడుతూ ఏమో మావయ్య తడబడుతూ చెప్పింది నిషా. విశ్వనాథ్ గారు నిషాని చూసి, వీడిక్కడ ఇంత ఆనందంగా ఉన్నాడని మీ నాన్నకు చెప్పకు, వీడు నవ్వుతూ ఉంటే మీ నాన్న అస్సలు ఓర్వలేడు అని బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి అక్కడి నుంచి లేచాడు. మానస తన సర్టిఫికెట్స్ చేత్తో పట్టుకొని, అన్నయ్య ఆఫీస్కి వెళ్తున్నాను అని భారంగా చెప్పింది. అది విని గౌతమ్ కప్లో ఉన్న కాఫీని ఒక గుటకలో మింగేసి, ఉండమ్మా నేను డ్రాప్ చేస్తాను అన్నాడు. మానస మొహం వేలాడదీసుకొని వచ్చి గౌతమ్ కారులో కూర్చొని వెనక్కి తలవాల్చింది. రాత్రి డిన్నర్ చేస్తున్నప్పటి సంఘటన మానస కళ్ళ ముందు మెదిలింది. గౌతమ్, ఈ బెండకాయ కూర వేసుకోండి, బ్రెయిన్ పెరుగుతుంది. డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం చేస్తున్న గౌతమ్కి బెండకాయ కూరని పాస్ చేస్తూ అంది శైలు. ఆ మాటకి మానస గౌతమ్ ఇద్దరు శైలు వైపు సీరియస్గా చూసి ఒక్కసారిగా బల్లు నవ్వేశారు. వాళ్ళ నవ్వులో శైలు కూడా శృతి కలిపింది. వాళ్ళ నవ్వు బిగ్గరగా మారి ముగ్గురి కంట్లో నుంచి నీళ్లు వచ్చే వరకు కూడా ఆగలేదు. గౌతమ్కి అయితే నవ్వి నవ్వి తింటున్నది గొంతుకు అడ్డం పడి ఒక క్షణం ఊపిరి తీసుకోవడం కూడా కష్టమైంది. వెంటనే మానస గౌతమ్ వెన్ను విమిరి వాటర్ గ్లాస్ గౌతమ్కిచ్చి, ఈడియట్, ఇది కూడా వాడి వల్లే అని నందుని తిట్టింది. అబ్బబ్బా, నందు వెళ్ళిన దగ్గర నుంచి వాడిని ఈడియట్ ఈడియట్ అని ఇద్దరు ఒక 100 సార్లైనా అనుంటారు. ఈడియట్ అని వాడి ముందు అనండి, మీ తిక్క కుదురుస్తాడు అంది శైలు. వాడు మా ముందు లేడు కాబట్టి ఈడియట్ అంటున్నాం, ఈడియట్ అన్నాడు గౌతమ్. దానికి మానస గౌతమ్ ఐఫై ఇచ్చి, ఇన్నాళ్ళు నందు లేడన్న బాధ ఉండేది, ఇంకా ఇప్పుడు నాకు ఆ బాధే లేదు. నా నందు బ్రతికే ఉన్నాడు, నా భర్త బ్రతికే ఉన్నాడని మానస చెప్తూ కళ్ళ వెంటబడి నీళ్లు కార్చింది. శైలు మానసుని దగ్గర తీసుకొని, మీ ఇద్దరిని విడదీయడం ఆ విధి వల్లే కాలేదు, ఇంకా మా మామయ్య వల్ల నిషా వల్ల ఏమవుతుంది? ఎక్కడ ఉన్న నందుని నీ దగ్గరికి తీసుకుని వచ్చిన దేవుడే మళ్ళీ నిన్ను నందు పక్కకి చేరుస్తాడు చూడు అంది. మానస మానస, నాకు ఆఫీస్కి టైం అవుతోంది, కాఫీ. బ్లాక్ సూట్లో బ్రీఫ్ కేస్ చేత్తో పట్టుకొని లివింగ్ రూమ్లో నిల్చొని అరిచాడు నందు. ఒక చేత్తో బాబుని ఎత్తుకొని ఫాస్ట్గా మెట్లు దిగుతున్నా, అబ్బా మీరు వీడికంటే మరీ చిన్నపిల్లాడైపోతున్నారు, వీడికి అన్నీ కూడా మీ బుద్ధులే. పొద్దున్ననగా స్టార్ట్ చేశాడు ఏడుపు, ఇంకా ఆపలేదు, రీసౌండ్ వచ్చేస్తోంది ఇల్లంతా అంటూ మానసవాణ్ణి నందు చేతిలో పెట్టి, నేను కాఫీ తీసుకొచ్చే వరకు వీడిని ఆడిస్తూ ఉండండి అని కిచెన్లోకి వెళ్ళింది. ఏంటి వీడిని నేను ఆడించాలా, వీడికి భూప్రపంచం మొత్తం మీద నా మాట తప్ప ఎవరి మాట అయినా వింటాడు అని బాబుని పైకెత్తి ఆడిస్తుంటే బాబు నందు మొహం మీద చుచ్చు పోసేశాడు. కాఫీ కప్తో అక్కడికి వస్తున్న మానస చూసి, హై భలే జరిగింది, వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అయ్యి రండి అని నందుని వెక్కిరించింది. ఆహా, ఈ కలే ఇంత అద్భుతంగా ఉంది, నిజంగా వీళ్ళిద్దరూ మళ్ళీ కలిసి అన్యోన్యంగా ఉంటే చూడాలని ఉంది, అది త్వరగా నెరవేర్చు స్వామి అని శైలు మనసులో దేవుణ్ణి వేడుకుంటుంటే, ఆపుతావా నీ వెధవ కబుర్లు అన్నీ మీ అన్నలాగా రౌడీ బుద్ధులే నీకు, వాడి రక్తంతో పాటు వాడి పొగరు పౌరుషం కూడా నీ నరనరాల్లో ఇంకిపోయింది కదా అని అంటూ శైలు ఊహలకి అడ్డుకట్ట వేస్తూ అన్నాడు గౌతమ్. మానస గౌతమ్కి అరచెయ్యిని చూపించి అన్నయ్య అని ఒక్క మాట గౌతమ్ని కంట్రోల్ చేసి, వందిన నందు బ్రతికే ఉన్నాడు అన్న మాట చాలు నాకు, ఇంతకంటే ఇంకేమీ వద్దు, దేవుడి దయ వల్ల ఆ పాస్పోర్ట్ ఏదో వచ్చేస్తే ఆస్ట్రేలియాకి చెక్కేస్తాను అని అంది మానస. అలా అంటున్నప్పుడే అచ్చని తుమ్మాడు గౌతమ్. అదిగో అన్నయ్య కూడా తుమ్మేశాడు, అంటే నేను ఆస్ట్రేలియా వెళ్ళడం కన్ఫామ్ అంటుండగా ఛార్జింగ్లో పెట్టిన మానస మొబైల్ రింగ్ అయింది. మానస ఫోన్ కోసం అని లేస్తుంటే నువ్వు ఉండమ్మా అని గౌతమ్ లేచి వెళ్ళి మొబైల్ తీసుకొచ్చాడు. ఆ మొబైల్ తీసుకువచ్చి మానస చేతికి ఇస్తుంటే గౌతమ్ శైలుకి మానసకి ఒకేసారి ఎడమకన్ను అదిరింది. ఎందుకో మానస మొబైల్ తీసుకుంటూ ఎవరన్నయ్యా అని అడిగింది. ఏదో అన్నావునమ్మా అని తన చైర్ లాక్కుని కూర్చున్నాడు. మానస కాల్ ఆన్సర్ చేసి హలో అంది. అవతలి వాళ్ళు ఫోన్లో చెప్పింది విని నీరసంగా సరే సార్ అని కాల్ కట్ చేసి గౌతమ్ వైపు చూసింది. గౌతమ్ ములక్కాడ ముక్కని నములుతూ ఎవరమ్మా ఈ టైంలో ఫోను, కొంపదీసి మీ ఆయన అని అడిగాడు. కాదని తల అడ్డంగా ఊపింది మానస. వాడు కాకపోతే నిన్ను అంతగా టెన్షన్ పెట్టేది ఎవరు? గౌతమ్ మానస కేసి కళ్ళెగరేశాడు. పాస్పోర్ట్ ఆఫీస్ నుంచి అన్నయ్య, నేను పాస్పోర్ట్ కోసం పెట్టుకున్న అప్లికేషన్ క్యాన్సిల్ అయ్యిందంట అని మానస నీరసంగా చెప్పింది. తన చేతిలో ఫోన్ కిందకు వదిలేసింది. అది విని గౌతమ్ పక్కనే ఉన్న ఫోర్క్తో ప్లేట్లో గుచ్చుతూ నందు అని అంటూ కోపంగా అరిచాడు. కార్ సడన్ బ్రేక్ పడేసరికి కళ్ళు తెరిచి పక్కనే ఉన్న గౌతమ్ని చూసింది. ఆఫీస్ వచ్చిందమ్మా అని కార్ పార్క్ చేస్తూ చెప్పాడు గౌతమ్. పార్కింగ్లో ఎందుకన్నయ్యా, నువ్వు వెళ్ళిపో, ఇంకా ఆఫీస్కి నేను వెళ్తానులే అని అంది మానస. లేదు మానస, నీ వెనక నేనున్నాను అంటే వాడు నీ జోలికి రాడు. ఏదో చెప్పాలనుకుంటున్న గౌతమ్ వెటకారంగా చూసిన మానస చూపుకి ఆ మాట అక్కడితో ఆపేసి, పోనీ అట్లీస్ట్ నేను జాగ్రత్తగా చూసుకుంటూ ఉండమనైనా చెప్తాను ఇందాకటికంటే లో వాయిస్తో చెప్పాడు. నువ్వేం చెప్పక్కర్లేదన్నయ్యా, ఆ నందు కళ్ళు ఎప్పుడు నా మీదే ఉంటాయి, నీకు ఆఫీస్కి టైం అవుతోంది, వెళ్ళన్నయ్యా అంది మానస. నోను, నేను లోపలికి వస్తాను, అయినా ఇంకా నువ్వేమి మాట్లాడకు, ఇంకో 2 నిమిషాల్లో అమృత గడియలు వెళ్ళిపోతాయి, పద పద అని మానసని కంగారు పెట్టేసి ఆఫీసులోకి వచ్చాడు గౌతమ్. రిసెప్షన్లో నందు ఇచ్చిన విజిటింగ్ కార్డ్ చూపించగానే ఆ రిసెప్షనిస్ట్ మానసని పైనుంచి కిందకి స్కాన్ చేసి, madam are you Mrs Manasa అని అడిగింది. అవును, బట్ నేనెలా మీకు? మానస సంభ్రమాశ్చర్యాలతో ఆ రిసెప్షనిస్ట్ని అడుగుతూ ఉంటే ఆ రిసెప్షనిస్ట్ మధ్యలో కల్పించుకొని, సార్ మార్నింగ్ వస్తూనే మానస అనే పేరు గల ఆమె నా దగ్గరికి వస్తుందని చెప్పారు. అండ్ ఇప్పటి వరకు రిసెప్షన్కి 50 టైమ్స్ కాల్ చేసి మీరు వచ్చారా వచ్చారా అని అడుగుతూనే ఉన్నారు అని అంది ఆమె. దానికి మానస చిన్న నవ్వు నవ్వి ఊరుకొని, సార్ క్యాబిన్ ఎక్కడో చెప్తే మేము వెళ్తామంది. ఆ రిసెప్షనిస్ట్ గౌతమ్ వైపు చూసి, మేడం సార్ని కలవడానికి మీకు మాత్రమే పర్మిషన్ ఉంది అంది. తనని ఇండైరెక్ట్గా ఆ రిసెప్షనిస్ట్ అక్కడి నుంచి దొబ్బేయమంటుందని అర్థమైన గౌతమ్ 2 అడుగులు వెనక్కి వేసి వెంటనే ఒక అడుగులో ఆ రిసెప్షనిస్ట్ ముందుకొచ్చి తన చేతులు పట్టుకొని, మేడం మేడం ప్లీజ్ మేడం, నేను నందు సార్ని అర్జెంటు కలవాలి మేడం, ప్లీజ్ మేడం ప్లీజ్ అంటూ ఆమెని బ్రతిమాలుతూ ఉంటే మానసకి చాలా ఎంబారసింగ్గా అనిపించి అన్నయ్య అంటూ గౌతమ్ షర్ట్ పట్టుకొని వెనక్కి లాగింది. మానస you please wait అని మళ్ళీ ఆ అమ్మాయి చేతులు పట్టుకొని, ప్లీజ్ మేడం అర్జెంట్ అని చెప్తున్నాను కదా, ఇక్కడ life and death matter madam అని అన్నాడు. ఆ రిసెప్షనిస్ట్ గౌతమ్ వైపు వింతగా చూసి, నేను ఒకసారి సార్కి కాల్ చేసి కనుక్కుంటాను అని నందుకి కాల్ చేసింది. ఇదంతా పైన తన క్యాబిన్లో కూర్చొని సీసీటీవీ రికార్డ్స్లో చూస్తున్న నందు చిన్నగా నవ్వుకొని తన టేబుల్ మీద ఉన్న ఫోన్ రింగ్ అవుతూ ఉంటే ఆ ఫోన్ని ఎత్తి అవతల వాళ్ళు చెప్పింది విని చిన్నగా నవ్వు ఒకటి విసిరి, హా పంపించు అని అన్నాడు నందు. రిసెప్షనిస్ట్ గౌతమ్ వైపు చూసి, సార్ మీ ఇద్దరిని కూడా రమ్మన్నారు సార్, క్యాబిన్ 7th floor అని చెప్పింది తను. చెప్పడం ఆలస్యం మానసం తీసుకొని లిఫ్ట్ దగ్గర లాక్కొచ్చాడు గౌతమ్. అన్నయ్య ఎందుకు ఇప్పుడు నువ్వు నందుని మీట్ అవ్వడం, ఎలాగో నందుకి ఇప్పుడు ఏం గుర్తులేదు కదా అంది మానస. ఉష్ మానస నువ్వేం మాట్లాడకు, నీకేం తెలియదు చిన్నపిల్లవి అని మానస నోరు మూయించేశాడు గౌతమ్. నందు క్యాబిన్ వచ్చే వరకు ఏమీ మాట్లాడలేదు మానస. నందు క్యాబిన్ దగ్గర మాత్రం డోర్ చిన్నగా తీసి మే కమిన్ సార్ అని అడిగింది. నందు ఎస్ కమిన్ అనడంతో ముందు వెళ్తున్న మానసం తప్పించి మరీ గౌతమ్ ముందు మానస క్యాబిన్లోకి వెళ్ళాడు. అతని వెనుకే మానస కూడా వెళ్ళింది. మానస సైలెంట్గా వచ్చి తన ఫైల్స్ నందు టేబుల్ మీద పెట్టి, నిన్న చెప్పారుగా జాబ్ ఉందని, అందుకే వచ్చాను అంది. నందు ఆ ఫైల్ని తిప్పుతూ, మానస మనకి ఏమైనా కావలసినప్పుడు అది అడిగే పద్ధతి ఇది కాదు. ఆ పద్ధతి ఏంటో మీకు తెలుసా లేదా నన్ను చెప్పమంటారా అని అన్నాడు నందు. మీరు చెప్పక్కర్లేదులే, నాకు తెలుసు అని అంది మానస. మరైతే అడగండి అన్నాడు నందు కూర్చున్న కుర్చీలోంచి వెనక్కి ముందుకి ఊగుతూ. నందు చెప్పింది విని మానసకి గౌతమ్ని చూసి తిరిగి నందుని ఫేస్ చూసి నందు 100 బూతులు తిట్టుకుంటూ మనసులో, సార్ జాబ్ పోయి చాలా కష్టంలో ఉన్నాను, మీ కంపెనీలో ఏదైనా జాబ్ ఉంటే ప్లీజ్ ఇవ్వండి, జాయిన్ చేసుకోండి నన్ను అని రెండు చేతులు జోడించి అడిగింది మానస. వావ్, మీరు నాకు ఇస్తున్న రెస్పెక్ట్ చాలా నచ్చిందండి, ఈ రెస్పెక్ట్తోని పని చేయండి రోజు అంటూ మానస అపాయింట్మెంట్ లెటర్ మీద సైన్ చేశాడు నందు. మానస అపాయింట్మెంట్ లెటర్ మీద సైన్ చేసి ఆల్ the best, మీరు కావాలనుకుంటే ఇప్పుడే జాయిన్ అవ్వచ్చు అని నవ్వుతూ అది మానసకిచ్చాడు. మానస నందు నవ్వుకి పూర్తిగా లొంగిపోయి, నవ్వితే ఎంత బాగున్నావో చూడు, పున్నమి చంద్రుడిలా, ఎప్పుడు చూడు ఎవరో నీ వస్తువు కాజేసినట్టు పెడతావేంటి మొహం అని తన మనసులో అనుకుంటుంటే నందు తల వెనక్కి వాల్చి అక్కడి అద్దంలో తన మొహం చూసుకున్నాడు. అమ్మో, మనసులో మాట వినిపించిందా ఏంటి అనుకొని, thank you sir, నేను ఈరోజు జాయిన్ అవుతాను నవ్వుతూ నందుకి చెప్పింది. మీరు నవ్వితే చాలా బాగున్నారు, కంటిన్యూ చేయండి, అండ్ బొట్టు పెట్టుకోవచ్చు కదా, బొట్టు పెట్టుకుంటే చాలా కలగా ఉంటుంది మీ మొహం అన్నాడు నందు. ఇలా మనసులో పొగిడానో లేదో వీడి సుత్తి మొదలు పెట్టేశాడు అని మనసులో అనుకుని, బొట్టు పెట్టుకోవడం పెట్టుకోకపోవడం అనేది అది నా ఇష్టం, నా పర్సనల్స్ గురించి అడగటానికి నువ్వెవరు అని అంటూ ఏకవచనంగా అనేసింది మానస. నేనెవరా, పోన్లే కదా అని చనువిస్తే నువ్వే నన్నెవరు అనేవారంటావా, చెప్తా నీ పని అని మనసులో అనుకుని, మానస ఒకసారి అపాయింట్మెంట్ లెటర్ ఇలా ఇవ్వండి అని అడిగాడు. మానస ఆ అపాయింట్మెంట్ నందుకి ఇవ్వబోతూ ఏదో గుర్తొచ్చినట్టుగా అది వెనక్కి లాక్కొని, ఏ ఎందుకు ఇప్పుడు ఇది అని అడిగింది. ఎందుకో ఇస్తే తెలుస్తుంది కదా. నందు తన చైర్ నుంచి లేచి ముందుకొచ్చి మానస చేతిలో ఉన్న అపాయింట్మెంట్ ఆర్డర్ లాక్కొని అది ముక్కలు ముక్కలుగా చించేశాడు. నోరెళ్ళబెట్టుకుని మరి చూసింది మానస నందు వైపు. నందు ఇచ్చిన షాక్తో కరెంటు పోల్లాగా బిగుసుకుపోయింది. అదంతా వెనుక నుంచి చూస్తున్న గౌతమ్ తేరుకొని, అదేంటండి మీరే కదా ఈరోజు జాబ్ ఇస్తాను రమ్మన్నారు, మళ్ళీ మీరే అలా చించేశారేంటి అని అమాయకంగా అడిగాడు. మరి లేదంటే ఏంటండి, మీరు ఒకరి కింద పనిచేస్తున్నారు కదా, మీరైనా చెప్పాలి కదా మీ గారాల చెల్లికి ఒకరి కింద పనిచేసేటప్పుడు ఒళ్ళు దగ్గరుంచుకుని పనిచేయాలని, మనకి పనిచ్చిన వాడిని వాడు వీడు అని ఏకవచనంలో సంబోధించకూడదని అంటూ తిరిగి తన చైర్లో కూర్చున్నాడు నందు. నందు కళ్ళు ఎర్రగా నిప్పుల కొలిమిలా ఉన్నాయి. అతని ముక్కు నుంచి వస్తున్న సెగలు మానస గౌతమ్ని నేరుగా తాకుతున్నాయి. మానసకి వేరే దారి లేదు. నందు దగ్గర కాక ఇంకెక్కడైనా జాయిన్ అవుదాం అనుకున్నా నందు అది జరగనివ్వడు. ఇంక తప్పక మానస 2 అడుగులు ముందుకు వేసి, సార్ మీరు అలాంటి వైల్డ్ డెసిషన్స్ తీసుకోకండి సార్, నాకు ఈ జాబ్ చాలా అవసరం, మీ కాళ్ళు పట్టుకుంటా, మీరు చెప్పినట్టే వింటాను ప్లీజ్ అని బ్రతిమాలింది. నందు తన రివాల్వింగ్ చైర్లో కూర్చొని మానస వైపుకు తిరిగి తన కాళ్ళు మానస ముందు పెట్టాడు. ఓరి దుర్మార్గుడా, ఏదో మాట వరుస కాళ్ళు పట్టుకుంటాను అంటే నిజంగానే కాళ్ళు చూపిస్తావా అని మనసులో అనుకొని కళ్ళు మూసుకుంటుంది మానస. కళ్ళు ముందు నవ్వుతున్న విహారీ మొహం కనిపించింది. ఇంతలో నందు మానస చెవి దగ్గరికి వచ్చి, మానస ఛాన్స్ దొరికింది కదా అని నిన్ను ఏడిపించాలని అనుకుంటున్నాడు. నువ్వు వాడి ఎత్తులకి లొంగొద్దు, కావాలంటే నీకు బాబుకి ఏ లోటు రాకుండా నేను చూసుకుంటాను అని అన్నాడు గౌతమ్. నిజమే, అన్నయ్య ఉంటే నాకు ఉద్యోగం చేసుకునే కర్మ కూడా లేదు. కానీ నా వల్ల వాళ్ళు ఇప్పటికే చాలా కోల్పోయారు. ఇంకా నేను వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. అయినా నేను ఎవరి కాలు పట్టుకుంటున్నాను? నా నందు కాళ్ళే కదా. నందు ఫేస్లో ఇంకెవడైనా ఉండి వాడు ఇలాగే కనుక కాళ్ళు పట్టుకోమంటే ఉద్యోగం ఇస్తాను అని చెప్తే నందు నన్ను వాడు దరిదాపుల్లో కూడా పోనివ్వడు అని మనసులో అనుకుని కిందకి వంగి నందు కాళ్ళు తన కళ్ళకద్దుకుంది. పెళ్లిలో పంతులు గారు నందు ఆశీర్వాదం తీసుకోమన్నప్పుడు ఇలాగే నందు కాలు పట్టుకుంది. అది గుర్తురాగానే మానస కళ్ళల్లో నీళ్లు తిరిగి అవి నందు పాదాలపై పడ్డాయి. నందు కాలిపై తడి తగిలేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడి కాలు పట్టుకుని ఆమె నాతో గొడవ పడుతుందనుకుంటే నిజంగానే కాలు పట్టేసుకుంది. తనకి నిజంగా జాబ్ చాలా అవసరమేమో. రే నందు తప్పు చేశావురా అని తనకి తాను చెప్పుకొని, అయ్యో మానస ఏంటిది అని మానసని లేపి, మీకు ఈ జాబ్ ఇంత అవసరమని నేను అనుకోలేదు, లేవండి అని మానసని లేపి, ఇదిగోండి మీ అపాయింట్మెంట్ గుర్తుందిగా, నా దగ్గర పనిచేయాలంటే ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి, చిన్నపాటి వార్నింగ్ ఇచ్చాడు అదిస్తూ. Thank you sir అంది మానస. మిస్సెస్ మానస మానసని పిలిచి నుదుటిపై వేలుతో తట్టుకున్నాడు. మానస చాలా వినయంగా రేపటి నుంచి పెట్టుకుంటాను సార్ అని, ఇప్పటికిప్పుడు బొట్టు అంటే ఎక్కడి నుంచి వస్తుంది అంది. నందు తన కుర్చీలో నుంచి లేచి మానస దగ్గరికి వచ్చి, మనసుంటే మార్గం ఉంటుంది, అలాగే బొట్టు కూడా ఉంటుంది అని అంటూ మానస వెనుక నిల్చున్న గౌతమ్ చేతిని లాగి గౌతమ్ వేలు మీద సూదితో గుచ్చి గౌతమ్ చేతి మీద కారుతున్న రక్తాన్ని మానస నుదుటిపై తిలకం కింద దిద్దాడు. ఏం జరుగుతుందో గౌతమ్ తెలుసుకునే లోపే నందు తన చేతి నుంచి కారుతున్న రక్తాన్ని మానస నుదుటిపై పెట్టి, చూసావా బొట్టొచ్చేసింది అని మానస వైపు నవ్వుతూ చెప్పాడు. దానికి మానస నవ్వితే గౌతమ్ మాత్రం శాడిస్ట్ వెధవా అని మనసులో నందును తిట్టుకొని, తనకి బొట్టు పెట్టాలంటే మీ వేలు గుచ్చుకొని పెట్టొచ్చు కదా, నాకే ఎందుకు ఈ బంపర్ ఆఫర్ అని అడిగాడు గౌతమ్. అంటే మీరు మానసకి అన్నయ్య కదా, తన పసుపు కుంకుమలు కాపాడడం అన్నయ్యగా అది మీ బాధ్యత కదా, అందుకే అని కళ్ళెగరేశాడు నందు. అది విని గౌతమ్ కొంచెం తడబడి, వీడేంటి అన్నీ తెలిసినట్టుగానే మాట్లాడుతున్నాడు అని మనసులో అనుకుని పైకి మాత్రం ఏమీ అర్థం కానట్టుగా మొహం పెట్టాడు. నందు తిరిగి వెళ్ళి తన చైర్లో కూర్చొని అందులో స్టైల్గా ఊగుతూ, మానస నిన్న నీకు చెప్పాను కదా నువ్వు ఆఫీస్కి వస్తే నీకు ఉద్యోగం రెడీ అని, మధ్యలో మీ అన్నయ్యని ఎందుకు తీసుకుని వచ్చావు నీ వెనకాల మీడియేటర్ కిందానా అని అడిగాడు నందు. నందునే చూసి మైమర్చిపోతూ ఉన్న మానస నందు మాటలు కూడా పట్టించుకునే స్థితిలో లేదు. కానీ నందు మాటలు విన్న గౌతమ్ మీడియేటర్ అన్న మాటకి గౌతమ్ కోపం వచ్చి, ఏంటండి బ్రోకర్ గీకర్ అని చెప్పి నన్ను కించపరుస్తూ మాట్లాడుతున్నారు, I have my own dignity అన్నాడు గౌతమ్. నందు ఆ కుర్చీలో అలాగే ఉయ్యాలూగుతూ, గౌతమ్ నేను మిమ్మల్ని చాలా మర్యాదపూర్వకంగా మీడియేటర్ అనే అన్నాను, మీకు మీరే బ్రోకర్ అని అనుకున్నారు, అది సరే కానీ మీరు నన్ను ఏదో అడగాలని వచ్చారు కదా, విషయం చెప్పండి అన్నాడు. వీడేమీ మారలేదు ఈడియట్ అని మనసులో తిట్టుకొని, అంటే నందు గారు నాకు మీ కంపెనీలో ఉద్యోగం కావాలన్నాడు. అది విన్న మానసకి ఒక్కసారిగా చెవికి పట్టిన తుప్పు వదిలిపోయి, ఏంటన్నయ్యా అని గౌతమ్ ఆశ్చర్యంగా అడిగింది. నువ్వు ఉండమ్మా అని మానస నోరు మూయించేసి, ఎస్ సార్ నాకు మీ ఆఫీస్లో జాబ్ చేయడం life time achievement sir, please వద్దు అనొద్దు అంటూ వెళ్ళి నందు చేతులు పట్టేసుకున్నాడు. అన్నయ్య ఏంటిది, అక్కడ అంత మంచి ఉద్యోగాన్ని వదులుకొని మానస అంటూ ఉంటే మానసని కంటి చూపుతోనే బెదిరించేసి నందు గారు ప్లీజ్ అన్నాడు గౌతమ్. నందు గౌతమ్ వైపు ఒక కన్నింగ్ నవ్వు నవ్వి, అయ్యో గౌతమ్ గారు నా దగ్గర ఇప్పుడు ఏ జాబ్స్ కూడా వెకెట్గా లేవండి, ఒకటి ఉంటే అది ఇప్పుడే మీ ముందుగా మీ చెల్లికే కదా ఇచ్చేశాను అని అన్నాడు నందు. ఇదేమైనా ఇంట్లో మీ అమ్మ వేసిన బొబ్బట్లేంట్రా ఇప్పుడే ఇచ్చేశాను అని అనటానికి అని మనసులో అనుకుని గౌతమ్, లేదు సార్ అర్థం చేసుకోండి అన్నాడు గౌతమ్. నేను మీకు జాబ్ ఇచ్చినా మీకు ఎక్కువ శాలరీ కూడా ఇవ్వలేనండి అన్నాడు నందు. శాలరీ ప్రాబ్లం కాదు సార్, నాకు వచ్చే శాలరీలో మీరు 50% ఇచ్చినా చాలు అన్నాడు గౌతమ్. చెప్పిన దానికి నందు బాగా ఆలోచించి, లేదండి 50 కూడా ఇవ్వలేనేమో, ఒక 25 అయితే ఇవ్వగలను అన్నాడు. నందు చెప్పిన దానికి మానస నోరు ఆవలించి చూస్తూ, అన్నయ్య వద్దన్నయ్య అంది. నువ్వు ఆగు మానస అని మానస నోరు నొక్కేసి, 25% అయినా నాకు ఓకే సార్ అన్నాడు గౌతమ్. గౌతమ్ చెప్పిన దానికి నందు తనలో తనే నవ్వుకొని, గౌతమ్ ఇప్పటికిప్పుడు నా దగ్గర ఖాళీగా ఉన్న పోస్టుల నా పర్సనల్ అసిస్టెంట్ ఒక్కటే, అది కూడా ఆ అమ్మాయికి ప్రెగ్నెంట్ అయితేను మెటర్నిటీ లీవ్ తీసుకుంది, తను వచ్చే వరకు మీకు ఇబ్బంది లేదంటే మీరు నా పిఏగా కంటిన్యూ అవుతానంటే అవ్వండి, ఈలోపు ఏదైనా వేకెన్సీ ఉంటే చూద్దామన్నాడు. దానికి గౌతమ్ ఒప్పుకున్నాడు. మానస మట్టుకు నీకు చాకరీ చేయడానికి మా అన్నయ్య నీ పిఏగా అపాయింట్ చేస్తావా మూర్ఖుడా అని మనసులో తిట్టుకుంది. ఆ తిట్లు నందుకు వినిపించాయేమో. నందు తల తిప్పి మానస వైపు చూసి, నా పిఏ ప్రెగ్నెన్సీకి నాకు ఎలాంటి సంబంధం లేదు అన్నాడు. మానస పటపటామని పళ్ళు నూరి, నేను మిమ్మల్ని ఆ విషయం అడగలేదుగా అని అంది. మీరు పర్టికులర్గా అడగక్కర్లేదండి, మీ మొహం చూస్తేనే 100 బూతులు కనిపిస్తాయి అన్నాడు నందు. హా, నీ కళ్ళు పెద్ద ఎక్స్రే మిషన్ మరి అని నందుతో అందాం అనుకుంది, కానీ ఆ మాట నోట దాటి బయటకు రాలేదు. మానస గౌతమ్ ఇద్దరు కూడా నందుని అలాగే చూస్తూ నిల్చునేసరికి నందు వాళ్ళని చూసి నవ్వి, ఇంకేంటి బొట్టు కాటుక గాజులు తెప్పించమంటారా అన్నాడు. ఆ మాటకిద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని చెప్పండి ఏం చేయాలో అన్నారు. నందు గౌతమ్కి వర్క్ అసైన్ చేసి తను కూడా తన వర్క్ చూసుకోవడంలో బిజీ అయిపోయాడు. మానసకి నందు ఎదురుగానే క్యాబిన్ ఇచ్చాడు. గౌతమ్కి మాత్రం తన క్యాబిన్లోనే ఒక టేబుల్ పై చైర్ చూపించి గౌతమ్ తన కళ్ళ ముందుండేలా కూర్చోపెట్టుకున్నాడు. నందు ఎంత పెద్ద పని రాక్షసుడో మానసకి తెలుసు, గౌతమ్కి ఇంకా బాగా తెలుసు. అన్నీ తెలిసి కూడా తన దగ్గర పిఏగా జాయిన్ అయిన గౌతమ్ని చూసి మానసకి ఏడవాలో నవ్వాలో తెలియక నందు అప్పచెప్పిన పని చూసుకుంటోంది. నందు ఇచ్చిన ఫైల్ని స్టడీ చేస్తూ ఆ ఫైల్లో నందు పనితనం చూసి పెదవి విరుస్తూ, నీ కన్నింగ్ బుర్రతో వేసే ఈ బిజినెస్ టెక్ అన్నీ బాగానే గుర్తుపెట్టుకున్నావు కదా, మరి నన్నెందుకు మర్చిపోయావు అని మనసులో అనుకుంది మానస. కథ ఇంకా ఉంది. అసలు నందుకి గతం గుర్తుందా లేదా? గతం గుర్తున్నా మర్చిపోయినట్టు నటిస్తున్నాడా? మానసని ఎందుకు మరి గతం మర్చిపోతే తన దగ్గర పెట్టుకున్నాడు ఎటు వెళ్ళనివ్వకుండా? అసలు మానస నందులు ఎందుకు విడిపోయారు? మానసకి నందుని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా? మరి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుని ఆ తర్వాత ఇష్టపడిందా? అసలు ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.